నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా ఐదు రోజుల్లో జరుగుతుందండి. ఏ విషయమైనా సరే మీరు దేని గురించి అనుకున్నా కూడా ఐదు రోజుల్లో జరుగుతుంది ఖచ్చితంగా. కానీ అందుకోసం మనం ఒక శక్తివంతమైన ఒక నెంబర్ని మీ ఎడమ చేతిలో రాయవలసి ఉంటుందన్నమాట. ఇంకా ఈ ఇలా రాయటాన్ని మీరు రేపు గనక మొదలు పెడితే చాలా మంచిదండి. ఎందువల్లంటే రేపు చాలా విశేషమైన రోజు, మనకి గురువారము ప్లస్ మనకి అభిజిత్ నక్షత్రం ఉన్న సమయం అండి. ఆ సమయంలో కనుక మొదలు పెడితే ఇంకా చాలా అద్భుతం. లేదు ఆ తర్వాత ఈ వీడియో చూస్తున్నామని అనుకున్న వాళ్ళు మీరు ఆ తర్వాత అయినా సరే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. రేపు గురువారం అండి, మనకి నాలుగవ తారీఖు అభిజిత్ నక్షత్రము రేపు రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి మనకు పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఈ అభిజిత్ నక్షత్ర సమయం అనేది ఉందండి. ఆ సమయంలో కనుక మనం ఒక రెండు దీపాలను వెలిగించినా సరే, లేదంటే మీరు ఇలాంటి పరిహారాలు ఏం చేసినా కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. రేపంటే రేపే చేయాలని ఏమీ లేదు, మీరు ఆ తర్వాత చూసినా కూడా ఈ వీడియోని ఆ తర్వాత అయినా సరే మీరు స్టార్ట్ చేయవచ్చు. ఒక ఐదు రోజులలో మీరు ఏదైతే కనుక మనసులో అనుకుంటున్నారో అది అనుకున్నది అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా అందుకోసం మనం ఏం చేయాలి అని అంటే, ఇంతవరకు కూడా అండి మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ మనం చూస్తూ ఉన్నాం. ఏంజల్ నెంబర్స్ కానీ లేదంటే కనుక ఒక శక్తివంతమైన స్విచ్ బోర్డ్స్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు ఉపయోగించబోయే ఈ నెంబర్ కూడా అండి నిజంగా మూడు విధాలుగా మనకు పనిచేస్తుందండి. అంటే ఇదే నెంబర్ని మనం గనక మూడు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. అంటే ఒకటి మనీ పరంగా కానీ, లేదంటే కనుక ఇంకొకటి హెల్త్ పరంగా కానీ, మూడో విషయం అండి రిలేషన్షిప్లో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎలా ఉపయోగించాలి. ఈ మూడు రీజన్స్ ఉన్నవాళ్ళు మనీ పరంగా, హెల్త్ పరంగా, రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవ్వాలి అని అంటే ఈ నెంబర్ని కనుక మీరు ఇలా ఉపయోగించగలిగితే నిజంగా ఐదు రోజులలో ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. నిజంగా ఒక మ్యాజిక్ అనేది చూస్తారనమాట. మనం మ్యా మీరందరూ కూడా మ్యాజిక్ చూసే ఉంటారు బయట. ఇలాంటి మ్యాజిక్ అనేది మన ఇంట్లో జరిగితే ఎలాంటి ఒక అద్భుతాన్ని మనం చూస్తామంటే ఒక ఆశ్చర్యకరమైన ఒక విషయాన్ని మనం చూసిన వాళ్ళం అవుతాం. ఇంకా అందుకోసం మనం చేయాల్సింది ఏంటి అని అంటే అండి, మీరు ఐదు రోజులు, నేను ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు రేపు మంచి రోజు వస్తుంది కాబట్టి చెప్తున్నాను, రేపు స్టార్ట్ చేసుకోండి అని. మీరు ఐదు రోజులు, ఏ ఐదు రోజులైనా సరే మీరు స్టార్ట్ చేయొచ్చు. పలానా రోజే స్టార్ట్ చేయాలని లేదు. రేపు మనకి ఇలా గురువారం నాడు స్టార్ట్ చేస్తే ఇంకా మంచిదండి. మనీ పరంగా చేయాలని అనుకున్న వాళ్ళు రేపు రాత్రి సమయంలో, సాధారణంగా ఇది ఐదు రోజులు మనం ఉపయోగించాలి ఈ నెంబర్ని. అది కూడా రాత్రిపూట అండి, పడుకునే సమయంలో మీ ఎడమ చేయి ఉంటుంది కదా, ఎడమ చేతికి రిస్ట్ ఉంటుంది కదా, ఆ రిస్ట్లో ఇప్పుడు చూపించబోయే ఈ నెంబర్ని మీరు రాసుకోవాలండి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎడమ చేతికి రిస్ట్ ఉంది కదా, ఈ రిస్టులో ఇప్పుడు ఈ నెంబర్ని ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే మీ ఎడమ చేతిలో రిస్ట్ దగ్గరే రాయాలని ఏమి లేదు. మీ ఎడమ చేతికి ఎక్కడైనా సరే, అంటే ఎందుకు ఇక్కడ రిస్ట్ దగ్గర రాయమంటున్నామనంటే ఎవరికి కనిపించకుండా ఉండటం కోసం. కనిపించకుండా ఉంటుంది, ఎవరైనా చూస్తే కనుక నెంబర్ ఏంటా ఇక్కడ రాసామని అనుకుంటారు. అందువల్ల తెలియకుండా ఉండటం కోసం మనం ఇలా చేస్తున్నాం ఈ పరిహారాన్ని. ఇంకా మనీ పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో ఇప్పుడు చూపించబోయే ఈ నెంబర్ని one nine seven five one అనే ఈ నెంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైనా సరే ఒక హెల్త్ పరంగా బాధపడుతున్నాము అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. హెల్త్ ఇష్యూస్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఒక ఐదు రోజుల పాటు రాత్రిపూట పడుకున్న సమయంలో ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. ఇంకా రిలేషన్షిప్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే హస్బెండ్ వైఫ్కి మధ్య గొడవలు కానీ, ఫ్రెండ్స్ మధ్య గొడవలు కానీ, లేదంటే లవర్స్ మధ్య ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మీరేం చేస్తారు అని అంటే ఒక బ్లూ కలర్ పెన్నుతో ఇలా రాసుకోండి. ఒక ఫైవ్ డేస్లో ఫైవ్ డేస్ మీరు ఏదైతే ఏదైతే కనుక ఈ పరిహారాన్ని ఉపయోగిస్తున్నారో, ఈ నెంబర్ని ఉపయోగిస్తున్నారో, నిజంగా ఆ ఐదు రోజుల్లోపే మీరు అనుకున్న విషయం దేనికోసమైతే మీరు చేస్తున్నారో అది ఖచ్చితంగా క్యూర్ అవ్వడం అనేది జరుగుతుందండి. ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. చాలా అంటే చాలా శక్తివంతమైన నెంబర్. ఈ నెంబర్ని మనం ఎందుకు ఐదు రోజులు చేయమంటున్నామనంటే ఈ నెంబర్ని మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే మనకు ఐదు అనే సంఖ్య వస్తుందండి. అందువల్ల ఐదు రోజుల పాటు కంపల్సరీగా చేసుకోండి. రాత్రిపూట రాసి పడుకునేటప్పుడు మీరు ఒక పాజిటివ్ అయిన మైండ్ సెట్తో రాసుకోండి. పక్కన ఏ డిస్టర్బెన్సు లేకుండా మీరు చేస్తే కనుక చాలా మంచిది. నిజంగా అసలు ఆశ్చర్యపోయే విధంగా రిజల్ట్ కనిపిస్తుందండి. అలాంటి ఇలాంటి రిజల్ట్ కాదు. మనీ పరంగా మీరు ఒక మనీ పరంగా అంటే మీకు ఏదైనా ఒక వన్ ల్యాక్ రావాలి, టూ ల్యాక్స్ రావాలి, మనకి పెండింగ్లో ఉంది, రావాల్సిన వా ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వటం లేదు అని బాధపడుతున్న వాళ్ళైనా సరే మీరు అనుకొని రాస్తే కనుక ఇలా ఒక టూ డే టూ డేస్లో రావచ్చు, త్రీ డేస్లో రావచ్చు. మీకు ఎప్పుడైతే కనుక అనుకున్న విషయం జరిగిందో అన్ని అప్పటితో ఆపేయొచ్చండి. ఖచ్చితంగా ఫైవ్ డేస్ కంటిన్యూ చేయాలని ఏమీ లేదు. మనీ వచ్చేంత వరకు కూడా మీకు విషయం కంప్లీట్ అయ్యేంత వరకు రాసుకోండి. ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. హెల్త్ పరంగా బాగా పనిచేస్తుంది, రిలేషన్ మధ్య గొడవలు తగ్గుతాయి. ఈ నెంబర్కి అంత శక్తి ఉందండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ నెంబర్ అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.